నిరుద్యోగ నిర్మూలన కోసం చేసినటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి సామాన్య మహిళకి, పురుషుడికి, యువకుడికి ఆకట్టుకున్నాయి. కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని గుండెలో పెట్టుకున్నారు. ఇది మా పార్టీ, నా పార్టీ, నా సొంత పార్టీ అనే భావం ప్రతి వ్యక్తిలోని కదిలించింది. అన్న నందమూరి తారక రామారావు ఆ రోజుల్లో మద్రాసీలు అనిపించుకునే వాళ్ళని ఢిల్లీలో తెలుగు జాతి ఆత్మ గౌరవం కోసం పోరాటాలు చేసి తెలుగువాడిగా గౌరవాన్ని పొందేటానికి ఎంత ప్రయత్నం చేశాడో ఆ ప్రయత్నాన్ని మరింత గట్టిగా చేసి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే ప్రయత్నం చేస్తూ తెలుగు ప్రజలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అయ్యారు, తెలుగు ప్రజలు కూడా చట్టసభలో రాణిస్తున్నారు మరి అని చెప్పుకునేలాగా నిరంతర శ్రామికుడు, నిరంతర సేవకుడు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక ముఖ్యమంత్రి కాదు, అతను ఒక గుమస్తాగా రాష్ట్రం కాపాడుకుంటూ వెళ్తున్నాడు. దీనికి తోడు నిజాయితీ, ఈ రాష్ట్ర ఆదాయం ఎక్కడా కూడా కొంచెం కూడా పొల్లిపోకుండా ఆదాయాన్ని పెంచుకుంటూ, ఆదాయాన్ని కాపాడుకుంటూ, అవినీతికి తావులేనటువంటి రాజకీయంతో పాటు పరిపాలన చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేతులు పైకి ఎత్తి జోడించి మొక్కుతున్నారు. అందుకే మహానాడు అంత హిట్ అవుతుంది. తెలుగుదేశం పార్టీ అంటే అసలు ఈ పార్టీలో కార్యకర్తలు ఉన్న క్రమశిక్షణ మిగతా ఏ పార్టీలోనూ లేదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎంత క్రమశిక్షణగా ఉంటాడంటే చంద్రబాబు నాయుడు గారిని ఆదర్శంగా తీసుకుంటాడు. అతను ఆ పల్లెటూరులో ఉన్నప్పుడు లేదా ఆ పట్టణంలో ఉన్నప్పుడు ఆ ఇరుగు పొరుగు వచ్చే కష్ట సుఖాలు అతను భాగం పంచుకుంటాడు. సంక్షేమ పథకాలు వస్తే అందరికీ అందే లేదా చూసుకుంటాడు. వాళ్ళకి ఏదైనా అనారోగ్యం అయితే ప్రభుత్వ హాస్పిటల్కో లేకపోతే ఇంకో హాస్పిటల్కో తీసుకెళ్ళి వాళ్ళకి సేవ చేస్తాడు. ఇది ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తకే చెందింది. మిగతా ఏ పార్టీ కార్యకర్త కూడా ఇంత సిస్టమేటిక్గా పనిచేయడు. వాళ్ళకి పని చేయమని వాళ్ళ అధిష్టానం కూడా చెప్పదు. దోచుకో దాచుకో అన్న దాంట్లోనే ఉంటారు వాళ్ళు. ఒక మీడియా వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, మీడియా వాళ్ళని గౌరవంగా చూసుకోవాలంటే ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. మిగతా వాళ్ళు మీడియాల మీద దౌర్జన్యాలు చేస్తారు, గౌరవం మాట పక్కనట్టు దౌర్జన్యాలు చేస్తారు, కొడతారు, రకరకాలు చేస్తారు. కానీ వీళ్ళు అలా కాదు. అసలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఈ ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభమైనటువంటి ఈ మీడియా